మెదక్ జిల్లా టేక్మాల్ ఎస్ఐ రాజేష్ అవినీతిలో మందలపడి ఏసీబీ చేతికి చిక్కాడు. హార్వెస్టర్ దొంగతనం కేసులో బాధితులపై కేసు నమోదు చేయకుండా ఎనభై వేల రూపాయలు డిమాండ్ చేసిన ఆయన ఇప్పటికే ముప్పై వేలు తీసుకుని మళ్లీ డబ్బు అడుగుతుండటంతో బాధితులు ఏసీబీకి ఫిర్యాదు చేశారు. ఏసీబీ అధికారులు వేసిన వలలో స్టేషన్లో పదిహేను వేల రూపాయలు తీసుకుంటున్న సమయంలో రాజేష్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. గోడ దూకి పారిపోవడానికి ప్రయత్నించినా ఏసీబీ వెంటాడి అదుపులోకి తీసుకుంది. ఈ ఘటనతో గ్రామస్తులు స్టేషన్ ఎదుట టపాసులు పేల్చి సంబురాలు చేసుకున్నారు.
మిషన్ వరి కోసే మిషన్ ఉండే, మిషన్ లేకుంటే మావాడు ఏం చేసిండంటే కొద్దిగా బ్యాటరీ తీసుకొచ్చి ఉండే. ఆ బ్యాటరీ విషయంలో ఏం చేసిండంటే వాళ్ళు ఏది లింగం గిన వచ్చి మా మీద ఇది పిటిషన్ వేసి సామాన్ విషయంలో పిటిషన్ వేసి ఇచ్చేటికల్లా మేము ఏం చేసినామంటే, సరే మీ ఐటమ్ ఏమో మేము ఇప్పిస్తాం, ఇరవై వేలు అంటే ఇరవై వేలు, లేకపోతే పదివేలు అంటే పదివేలు ఇస్తామని మేము కోరు.
సామాన్ విషయం
ఇక తాండా ప్రజలు నిర్ణయం చేస్తే ఇరవై వేలు నిర్ణయం చేసారు. అది కాకుండా ఏం చేసిందంటే డిమాండ్ మా మీద నా రెండు కెమెరాలు ఇప్పి నలభై వేలు మీ చేతికి చేతి మీదకి లీవ్ అని మాకు ఇట్లా డిమాండ్ చేసి డిమాండ్ చేసేటికల్లా నేనేం చెప్పినా అంటే పదివేలు నీకు ఫోన్పే చేస్తా సార్ అని ఫోన్పే పదివేలు కొట్టిన, మళ్ళా పదివేలు చేతిలో ఇచ్చిన, తాండా ప్రజలకు మళ్ళీ ఇది ప పదివేలు వాళ్ళకి ఇచ్చిన. ఇచ్చేటికల్లా ఇక నాకు ఇక బాధ అనిపించేటికల్లా ఇక డైరెక్ట్ ఇక ఏసీబీ వాళ్ళకి ఫోన్ చేసిన. ఫోన్ చేసి డైరెక్ట్ ఇక సార్ దగ్గర పోయి పైసలు తీసుకొచ్చి సార్ జేబులో యాభై వేలు కూర్చున్న, ఆయనతో వాళ్ళు వచ్చి పట్టుకో
ఏసీబీ నెంబర్ ఎట్లా దొరికింది మీకు? ఏసీ నెంబర్ ఎట్లా దొరికింది?
ఏసీబీ
ఏసీ నెంబర్ రోజు చెప్పారంటే తెలుసుకున్నాం.
అదే ఎవరు దొరికింది?
తెలుసుకో, బయట నుంచి తెలుసుకో.
ఎక్కడ దొరికింది? బయట నుంచి ఎవరు చెప్పు చెప్పు, ఎవరు ఎట్లా దొరికింది నెంబర్?
చెప్తారా రమేష్? అది ఇక ఎట్లనో ఆ విధంగా ప్రయత్నం చేసిండు, అయింది. గది వాళ్ళు చెప్తారు రమేష్ నీకు బయట.
ఒక కంప్లైంట్ వస్తుంది, ఎస్ఐ టేక్ టేక్మాల్ రాజేష్ గారు ఆ, లంచం డిమాండ్ చేస్తున్నాడు అని చెప్పేసి.
అన్న ఫోన్ వస్తుంది.
అయితే ఏంది అంటే మాకు ఇచ్చిన కంప్లైంట్ ఒక ఈ harvest battery and spare parts దొంగతనం చేసిన దాంట్లో అక్యూజ్డ్ ఆయన దగ్గర నీ కేసు కాంప్రమైజ్ చేపిస్తా, దాని గురించని పోలీస్ స్టేషన్ పరిధిలో సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయాలని చెప్పేసి దాని గురించి మొత్తం నలభై వేలు డిమాండ్ చేస్తారు. కానీ ఐదో రోజు తారీఖే పిలిపించి, మన కంప్లైంట్ని పిలిపించి పదివేలు ఫోన్పే ద్వారా వేరే వేరే తనకి పంపించి తీసుకుంటాడు. ఈరోజు ముప్పై వేలు లంచం తీసుకునేటప్పుడు లంచం తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత మేము లోపలికి వచ్చేసరికి మమ్మల్ని చూసేసి ఏసీబీ వాళ్ళు వచ్చిందని చెప్పేసి పోలీస్ స్టేషన్ వెనక నుంచి వెళ్ళి పారిపోతాడు. పారిపోతుంటే ఆయన ఫీల్డ్స్లో, అగ్రికల్చర్ ఫీల్డ్ పారిపోతాడు. తర్వాత చేజ్ చేసి దాదాపు ఇరవై నిమిషాలు చేజ్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని కెమికల్ టెస్ట్ చేపిస్తే రైట్ హ్యాండ్ పాజిటివ్ వచ్చింది.
ఫిర్యాదుదారులు ఎవరు సార్?
వేరే వాళ్ళ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు.
అంటే ఇది ఒకటే కేసు ఐడెంటిఫై అయిందా సార్? ఇంకేదైనా వేరే కేసులో కూడా లంచం తీసుకున్నట్టు ఐడెంటిఫై అయిందా విచారణ?
మాకైతే మాకు ఇది ఒకటే కేసు కదా, కేసుతోనే వస్తుంది. ఏదైనా కేసు అంటే మళ్ళీ దానికి ప్రూఫ్స్ ఉంటాయి.
అంటే చాలా మంది బాధితులు ఏంటంటే మా దగ్గర లంచాలు తీసుకుని మమ్మల్ని ఇబ్బంది పెట్టిండని.
మనం రావాలి కదా మా దగ్గరికి, వస్తే మేము యాక్షన్ తీసుకుంటాం. ఉద్యోగి ఎవరికైనా లంచం అడిగితే one zero six four call ఒకటి ఉన్నది, మా ఏసీబీ నెంబర్ ఉన్నది, నా నెంబర్ ఉంది, మా ఇన్స్పెక్టర్స్ నెంబర్ ఉన్నది. ఆ నెంబర్కి కాల్ చేసి కంప్లైంట్ చేయండి, మిగతావన్నీ మేము చూసుకుంటాం. ఏదైనా లంచం అడుగుతున్నారు, వీళ్ళు లంచం అడుగుతున్నారు అని చెప్తే అది కేసు కాదు. స్పెసిఫిక్ కంప్లైంట్ ఉండాలి. ఎవరైనా బాధితుడు ఉన్నాడో, వాళ్ళ పని పెండింగ్ ఉన్నదో అటువంటి వాళ్ళది కేసు అవుతుంది. మిగతా వాళ్ళది ఇక వేగ్గా కానీ అట్లా లంచం అవుతున్నది అనేసి కేసు కాదు.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.